ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఏప్రిల్ నెల ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం సమస్తము మేలుకరంగా మార్చే ప్రభువు. సమస్తం మేలుకరంగా మార్చే ప్రభువు. దేవుని వాక్యం చదువుకుందామండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుతున్నవని ఎరుగుదుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, పౌలు భక్తుడు రోమా సంఘానికి మాటలు రాస్తూ ప్రభువుని తమ రక్షకునిగా అంగీకరించి ఆయన రక్షణ వెలుగులో నడుస్తూ ఆయన ప్రేమించి ఆయన వెంబడించేటువంటి ప్రియ బిడ్డలకు ఆ ప్రియ ప్రభు ఇచ్చేటువంటి గొప్ప వాగ్దానం ఏంటంటే, మరి ఆయన సమస్తం అనగా కీడు కూడా మేలుకరంగా మార్చే గొప్ప దేవుడుగా ఉన్నట్లుగా భక్తుడైన పౌలు గారు చూపిస్తున్నాడు. దేవుని వాక్యానుసారంగా జీవించే వారి జీవితాలు మేలుకే కానీ కీడుకు చోటు లేదు. ఇంకా చెప్పాలంటే కీడు కూడా మేలుగా మారిపోను. బైబిల్లోని యోసేపు జీవితంలో ఈ సత్యాన్ని మనం చక్కగా చూస్తున్నామండి. యోసేపు పనులు అతను ద్వేషించి ఐగుప్తు వ్యాపారస్తులకు అమ్మివేసిరి. అయితే అది యోసేపుకు మేలైంది. పోతీఫర్ ఇంట్లో బానిసగా ప్రవేశించిన యోసేపు ఆ ఇంటికి ఆశీర్వాదమై ఆ ఇంటి యజమాని కన్నా ఉన్నత స్థానంలో ఉన్నట్లుగా ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం నాలుగు నుంచి ఆరు వచనాల్లో దయచేసి చూడండి. అయితే పోతీఫర్ భార్య యోసేపుపై కన్నువేసి అతని పాపంలో లాగుటకు ప్రయత్నించగా జాగ్రత్త నుండి జాగ్రత్త నుండి దూరంగా పారిపోమన్న దేవుని మాట ప్రకారం అతను పారిపోయాడు. కానీ యోసేపు పాపము చేసినని అపనిందలు వేసి అతని చెరసాల్లో త్రోసిరి. అయినను అది అతనికి మేలుగానే మారినట్టుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. తగిన సమయంలో దేవుడు అతన్ని వెలుపలికి రప్పించి ఐగుప్తు దేశానికి అధికారిగా చేశాడు. తనకు కీడు చేతలంచిన తన అన్నలకు ఆహారమును ఇచ్చివాడయ్యాడు. ఆదికాండం నలభై ఐదో అధ్యాయం నాలుగో వచనం. వారు కీడుకు ఎంచినా దేవుడు దాన్ని మేలు మేలు కొరకే మార్చాడు. అందుకే దేవుని వాక్యాలు మనం చదువుతున్నాం. దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్ప చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్న ఎరుగు అని అన్న ఈ వాక్య వాక్యము యోసేపు జీవితంలో నెరవేరింది. ఫెన్నీ క్రాస్బీ ఫెన్నీ క్రాస్బీ అనే ప్రఖ్యాత సువార్త గానముల రచయిత్రి ఎనిమిది నెలల పసికందుగా ఉన్నప్పుడే తన కన్నులు పోగొట్టుకుంది. కంటిలో కలిగిన సామాన్యమైన అనారోగ్యమునకు ఆ తప్పు తప్పడు తప్పుడు మందు వేసిన డాక్టర్ నిర్లక్ష్యం వల్ల శాశ్వతంగా ఆమె కంటి చూపును పోగొట్టుకుందండి. అయినను దేవుడు ఆమెను దీవించినందున ఆమె అంధురాలైనప్పటికీ ఎనిమిది వందల సుప్రసిద్ధ సంకీర్తనలు రచించిందండి. అవే ఇంగ్లీష్ కీర్తనలు, చాలా చక్కని కీర్తనలు అండి. నేటికి క్రైస్తవ లోకం ఆ కీర్తనలు పాడుతున్నారు. మీ కండ్లలో తప్పైన మందు వేసి జీవితాంతం మిమ్మల్ని అంధురాలుగా చేసిన ఆ వైద్యుడిపై మీకు కోపం లేదా అని ఒకరు ఫే ఫేన్నీ క్రాస్బీని అడుగగా లేనే లేదని చెప్పిందట. అలా జరుగుట నా మేలుకే అని నమ్ముచున్నాను అని చెప్పిందట. దేవునికి స్తోత్రం. నేను అంధురాలైనందువల్లనే ప్రభు సన్నిధిలో ఏకాగ్రతతో కూర్చొని ఇన్ని సంకీర్తనలు రచించి రాగం కట్టగలగాలని సాక్ష్యం ఇచ్చిందట. ఆ వైద్యుని అజాగ్రత్త వల్ల నా కనులు పోట నాకు మంచిది. ఎందుకంటే నేను ఈ పాపలోకం చూడకుండా ఒకేసారి నేను పరలోకం వెళ్ళినప్పుడు మొదటిసారిగా నా కనులతో నా ప్రియప్రభుని చూస్తూ చూచి ఆనందించేదనని చెప్పిందట. దేవుని స్తోత్రం. ఎంత గొప్ప నిరీక్షణ అండి. దేవుని బిడ్డలారా, జాన్ బన్యన్ జాన్ బన్యన్ సువార్త ప్రకటించుండే చున్నాడనేటువంటి నెపంతో రెండు సంవత్సరాల చెరసాలకు పెట్టిరి. నా గది ఇట్లే నా గతి ఇట్లే అయిపోయిందని దుఃఖించక కూర్చొనక అంతా నా మేలుకు అనుకున్న జాన్ బన్యన్ గారు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బైబిల్ తర్వాత ప్రతివారు చదవలసిన ప్రాముఖ్య గ్రంథంగా ఎంచబడుతున్న యాత్రికుని ప్రయాణం యాత్రికుని ప్రయాణం అనే పుస్తకం రచించను. నేను ఆ చెరసాలలో ఉండనిచో నేను ఎలాంటి పుస్తకం రాయలేనని ప్రభువే నన్ను చెరసాలకు పంపి రెండు సంవత్సరాల ఏకాగ్రతతో ఈ పుస్తకం సిద్ధపరచడానికి నాకు నాకు సహాయం చేసినని జాన్ బనియన్ గారు చెప్పాడంట. సాతాను మనకు కీడును నష్టాన్ని కలుగజేయాలని చూస్తాడు. అయితే మన ప్రియ ప్రభు ఆ కీడును మేలుగాను నష్టాలను దీవెనలుగాను మార్చును. గనక క్లిష్ట పరిస్థితుల నుండి నీవు వెళుచున్నప్పుడు దేవుని బిడ్డ దిగులు చెందక ఇరుకులో విశాలత కలుగజేయు ప్రియప్రభు వైపు చూడాలి. అవును, దేవుని ప్రేమించు వారికి సమస్తము మేలు కొరకే సమకూడి జరుగును. కనుక మన జీవితంలో కలుగు ప్రతి శోధనను కష్టాలకు భయపడక కృంగిపోక సమస్తము మన మేలు కొరకు మార్చగలన ప్రియప్రభు వైపు చూస్తూ ఆనందంతో ముందుకు సాగుదాం గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ మరి ఈ పరిచర్యలో పాలు పంపులు పొందుతూ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్ ప్రిపేర్ చేస్తూ అనేకులకు షేర్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలు బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయాక్రీటని బిడ్డకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. వారి హృదయవాంఛలు తీర్చండి నాయన. రోగులైన బిడ్డల కోసం ప్రార్థన చేస్తాండి. ఈ ఇంటెన్సివ్ కేర్లో మరి నాయన హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకున్న బిడ్డలందరి కోసం ప్రార్థన చేస్తున్నాను నాయన. ఎట్టి వ్యాధిని నన్ను స్వస్థపరచగల గలవాడు ప్రభా. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు పాదంలో ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదన అటు వరకు కావాల్సిన ఆదరణ దయచేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికివాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి యొక్క ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమలో తీర్చని ప్రభా నీకు వందనాలు నాయన. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులకు నాయన గర్భఫలం మీరిచ్చి బహుమానంగా కట్టి వారి గర్భఫలాలు దయచేయండి తండ్రి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా తండ్రి ఇంకనూ నాయన ఆ మా స్వదేశ విదేశాలు ఉద్యోగాలకు తిప్పలు పడుతున్న యవన బిడ్డలకి ఈ నెలలో వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. ఈ దినమంతటి బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రాణాలు దయచేయమని, నీ దూతలు కావలుంచమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.